నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే. ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. పిచ్చి పలు రకాలు అన్నట్లు ఈ మధ్యకాలంలో ఈ రీల్స్ కానీ యూట్యూబ్లో షార్ట్స్ కానీ ఇలాంటివి వచ్చిన తర్వాత ఒక్కొక్కరు వారి గుర్తింపు కోసం రకరకాల వీడియోలు చేస్తూ అందులో అప్లోడ్ పెడుతున్నటువంటి సన్నివేశాలు మనం చూస్తున్నాం. కొన్ని కామెడీగా ఉంటే, మరికొన్ని ఆశ్చర్యకరంగా అనిపిస్తే, మరికొన్ని తీవ్ర విమర్శల పాలవుతే, ఇంకొన్ని అయితే చాలా క్రైమ్కి గురయ్యేటువంటి అంశాన్ని కూడా తీసుకువస్తున్నాయి. అలాంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పని ఒక వ్యక్తి చేశాడు. దాంతో కటకటాల పాలైనటువంటి పరిస్థితి కూడా. ఎందుకంటే ఆయన చేసింది ఏంటంటే, ఆ రీల్ చేసి ఏకంగా నెమలి కర్రీనే రీల్ చేసి వీడియో చేసి బుక్ అయినటువంటి పరిస్థితి. యూట్యూబ్ను యూట్యూబర్ను అదుపులోకి తీసుకున్న అటవీశాఖ అధికారులు వండిన కూర సీజ్, పోలీసులకు ఫిర్యాదు. ఇదంత దరిద్రుడు అని చెప్పాలి చెప్పండి. ఇంకా నెమలి కర్రీని వండడమే ఒక పెద్ద పాపం, దాన్ని పట్టుకోవడమే నేరం అయితే దాన్ని ఇంకా అధికారికంగా రికార్డ్ చేసి వీడియో చేసి పెట్టాడంటే ఆ వ్యక్తి ఏ రకమైనటువంటి మైండ్ సెట్తో ఉన్నాడో చూడండి. వంట చేసినటువంటి ప్రాంతాన్ని పరిశీలిస్తున్న అటవీ అధికారులు. ట్రెడిషనల్ peacock curry రెసిపీ అంటూ ఓ యూట్యూబర్ తన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి అడ్డంగా బుక్ అయ్యాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రానికి చెందిన కోడం ప్రణయ్ కుమార్ శ్రీ టీవీ అనే యూట్యూబ్ ఛానల్లో నెమలి వంట చేయడం గురించి వీడియో పోస్ట్ చేశారు. ఈ విషయం పైన యూట్యూబ్లో నెమలికూర వంటకం అనే శీర్షికతో సా గతంలో ఒక పేపర్లో ప్రచురితమైనటువంటి సాక్షిలో ఆదివారం ప్రచురితమైన కథనానికి అటవీశాఖ అధికారులుగా స్పందించారన్నమాట. తంగళ్లపల్లిలో వంట చేసిన స్థలాన్ని పరిశీలించి ప్రణయ్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు. జిల్లా ఫారెస్ట్ రేంజ్ అధికారి కల్పనాదేవి మాట్లాడుతూ వంటకాన్ని స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించినట్లుగా తెలిపారు. ఇప్పటికే నెమలి పేరుతో వీడియో పెట్టినట్టు పెట్టినందుకు అటవీ చట్టం ప్రకారం కేసు నమోదు చేశామని, పలు అటవీ జంతువులు పక్షుల వంటకాల వీడియోలను కూడా పోస్ట్ చేసినట్టుగా గుర్తించామన్నారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లుగా పేర్కొన్నారు. తనిఖీలలో ఫారెస్ట్ సెక్షన్ అధికారి Shravan Kumar, beat officer M A Khaleel సిబ్బంది పాల్గొన్నారు. సో అతను ఆ ఛానల్ ఇంతకు ముందే ఇంకా వివిధ రకాల పక్షులు వాటికి సంబంధించిన వంటను కూడా చేసి పెట్టినట్టుగా గుర్తించారంట. పోలీసులు అక్కడికి చేరుకున్న తర్వాత మొత్తానికి అతను అదుపులోకి తీసుకున్నారు. ఆ వంటకం ఏదైతే ఉందో దాన్ని కూడా అధికారికంగా, ఎందుకంటే డైరెక్ట్గా చూడలేదు కాబట్టి ఆ దొరికినటువంటి వంటకాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి దాన్ని పూర్తిగా లీగల్గా అది నెమలి కర్రీ అని నిర్ధారించుకున్న తర్వాత అతన్ని ఛార్జ్షీట్ వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనా కూడా చూడండి, రీల్స్ చేస్తూ యూట్యూబ్లో వీడియోలు చేస్తూ అతను చేసినటువంటి పని ఇలాంటివి చేసి చాలామంది ఇంకా ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇలా ఇది చేస్తే క్రైమ్, ఇది చేస్తే తప్పు, ఇది చేస్తే నేరం అనేటువంటి ఒక ఆలోచన కూడా మర్చిపోయి తమ యొక్క వ్యూస్ కోసం లేదా తమ యొక్క ఫేమస్ అవ్వడం కోసం, డబ్బులు సంపాదించడం కోసం ఇలా విచిత్రమైనటువంటి విన్యాసాలు చేస్తూ తమ యొక్క భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఎవరైనా కొత్తగా ఇంకా ఇలాంటి రీ రీల్స్ కానీ వీడియోస్ కాల్ చేయాలనుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చట్టం ఏం చెప్తుంది, గైడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయి, మన పరిమితి ఏంటి, ఎంతవరకు మన లిమిట్స్ ఉన్నాయనేటువంటి పూర్తి అవగాహన ఉన్న తర్వాతనే ఇలాంటి పనులు చేయాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.